హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Maha computer embroidery. Hi అండి, ఈరోజు మన వీడియోలో త్రీ శారీస్ మీద blouses కి నేను వర్క్ చేశానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరి మన వీడియోలోకి వెళ్దాము, పదండి. ఫస్ట్ శారీ అండి ఇది. చూస్తున్నారు కదా, ఎల్లో ఎల్లో శారీ. ఇవి three saris three three customers అండి, డిఫరెంట్ కస్టమర్స్వి. ఈ త్రీ శారీస్ ఒక్కలేవి కాదండి. ఈ శారీ మీదకి వర్క్ చూడండి. బ్యాక్ వచ్చేసి ఇది మ్యాంగో డిజైన్ అండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది డిజైన్. ఒకసారి డీటెయిల్గా చూడండి. గోల్డ్, సిల్వరు, శారీలో ఉన్న ఎల్లో కలర్ లైట్గా యూజ్ చేసి చేశానండి. హ్యాండ్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, హ్యాండ్ వచ్చేసి లైన్స్ లాగా డిఫరెంట్గా ఉంటుందండి హ్యాండ్ కొంచెం. మనం నెక్స్ట్ చూడబోయే వర్క్ ఈ శారీ మీదకేనండి. శారీ బ్లౌజ్ సేమ్ అండి, రెండు రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడు. ఈ శారీ మీదకి ఈ వర్క్ అయితే నేను చేశానండి, చూస్తున్నారు కదా. బ్యాక్ వచ్చేసి శారీలో కలర్స్ ఏం లేవని కొంచెం థిక్ కలర్ ఒక్కటే, thick colour, silver colour, two colours తోని వర్క్ అయితే చేశానండి. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఫ్రంట్ వచ్చేసి టూ కలర్స్ తోనే చాలా బాగా వచ్చింది ఈ ఫ్లవరు. హ్యాండ్స్ చూసారా, హ్యాండ్కి మనం బార్డర్ లాగా వేసి బుటీస్ ఇచ్చేసామండి. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. మనం నెక్స్ట్ చూడబోయే శారీ మీద బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ మీదకి మనం బ్లౌజ్ చూద్దాము. దీనికి చూసారా వర్క్, మిర్రర్ వర్క్ అండి. ఇది కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు. చూస్తున్నారా, sari colour, silver, blue colour, three colours తోని వర్క్ అంతా కంప్లీట్ చేశానండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ ఇది.
హ్యాండ్ వచ్చేసి ఇలా బార్డర్ లాగా వచ్చి పైన బంచ్ లాగా వస్తుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ డిజైన్ నేను వర్క్ చేసిన blouses మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.